హలో ఫ్రెండ్స్, ఇటీవల నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. కావ్యకి ఏమైంది, అసలు కనిపించట్లేదు, ఇన్స్టాగ్రామ్లో కూడా అసలు యాక్టివ్గా లేదా అని నేను చేయగానే ఇంకా వెంటనే ఆ నెక్స్ట్ డేనే ఆదివారం పరివారం షోకి అయితే రావడం జరిగింది. దాని ప్రోమోని కూడా రిలీజ్ చేశారు, మీ అందరూ చూసే ఉంటారు. అయితే ఆ ప్రోమోలో అయితే కావ్య అయితే మొహం మార్చుకుని ఉందని చెప్పవచ్చు. అసలు యాక్టివ్గా లేనే లేదు, చాలా డల్గా ఉంది. ఏదో చిన్ని సీరియల్ అంతా కలిసి వెళ్ళారు కనుక వెళ్ళాల్సి వచ్చిందేమో అన్నట్టుగా వెళ్ళింది. కానీ కావ్య ఫేస్లో అయితే చాలా బాధ కనిపిస్తుందన్న విషయం మీ అందరూ గమనించే ఉంటారు. ఇప్పుడు ఈ షోకి వచ్చిన కావ్య అయితే చాలా యాక్టివ్గా కనిపించిన విషయం మనందరికీ తెలిసిందే. నిఖిల్ మీద ఏదో ఒక పంచులు కూడా వేసేది. కానీ ఏమైందో ఏమో కానీ ఈసారి మాత్రం అసలు ఆ సీరియల్ టీం అంతా చాలా ఎంజాయ్ చేశారు. కానీ కావ్య మాత్రం మొహం మార్చుకుందనే చెప్పవచ్చు. అలాగే ఆ సీరియల్లో నటిస్తున్న చిన్ని, అదే చైల్డ్ ఆర్టిస్ట్ అయితే ఏడ్చేసింది. ఎందుకు అని తెలుసుకోవాలనుకుంటే మనం ఈ షో మొత్తం చూడాల్సిందే. ఇంకా మానస్ అయితే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేశాడు. అలాగే brahmamudi serial kavya గురించి మనందరికీ తెలిసిందే. సందు దొరికితే ఎందులో అయినా దూరిపోతుంది, అలాగే ఎంటర్టైన్ అయితే అందరినీ చేస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే nikhil kavya అభిమానులైతే వీళ్ళిద్దరూ కలిసి ఈ షోకి మళ్ళీ ఎప్పుడు వస్తారా అంటూ వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. మరి కావ్య ఇలా ఉండడానికి గల కారణం నిఖిల్ అభిమానులనే చెప్పవచ్చు. ఆమె ఈ షోలో ఎంతో యాక్టివ్గా ఉండేది, నిఖిల్ మీద పంచులు అయితే వేసేది. ఇది చూసిన నిఖిల్ అభిమానులు అంటే ఏంటి కావ్య, నీకు ఏం పని పాట లేదా, ఎప్పుడు నిఖిల్ గురించే వాగుతూ ఉంటావు అనేసి నిక్ కావ్యకైతే నెగిటివ్ కామెంట్స్ అయితే చేయడం స్టార్ట్ చేశారు. అందుకే ఆమె ఇన్స్టాలో కూడా యాక్టివ్గా ఉండడం మానేసింది అంటూ కొందరు నెటిజన్లు అయితే అంటున్నారు. మరి మీకేమనిపిస్తుందో కూడా కమెంట్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.